ఎక్కి ఎక్కి ఈ పువ్వంతా కాయగాసిపాయేనా, వయసు మళ్ళీ ఎక్కుతుంటే ఒంట్లో శక్తి లేకపాయేనా, కళ్ళు గీయక కూకుందామంటే ఇల్లు గడవకపాయేనా, ఏండ్ల నుంచి నువ్వు పోరాడుతుంటే ఏమైనా ఒరిగినదా? రోజు రోజుకు ఉన్న చెట్లేమో ఎండిపోతున్నాయా, ఉన్నాయన్నా గిద్దామంటే కళ్ళు రాకున్నదా? రోజు రోజుకు ఉన్న చెట్లేమో ఎండిపోతున్నాయా, ఉన్నాయన్నా గిద్దామంటే కళ్ళు రాకున్నదా? కళ్ళు అమ్మితేనే ఇల్లు గడిసే బతుకే నీదన్నా, కళ్ళు వృత్తియే కనుమరుగైపోతదేమో అన్నా. చెట్లను నమ్ముకొని బతికెళ్ళదీసే బతుకులు నీదన్నా, నీ బతుకు గురించి ఆలోచించేటోడే లేడన్నా, ఇప్పటికి ఎవడూ లేడన్నా. ఎక్కి ఎక్కి ఈ పువ్వంతా కాయగాసిపాయేనా, వయసు మళ్ళీ ఎక్కుతుంటే ఒంట్లో శక్తి లేకపాయేనా. మద్యం షాపులొచ్చి బతుకు తెరువుకు మందు పాతరేసినై, గల్లీకొక్కటంటూ ప్రతి పల్లెలోనూ ఇష్టమచ్చినట్టు నిలిచినై. మద్యం షాపులొచ్చి బతుకు తెరువుకు మందు పాతరేసినై, గల్లీకొక్కటంటూ ప్రతి పల్లెలోనూ ఇష్టమచ్చినట్టు నిలిచినై. కల్తీ లేని కళ్ళు నువ్వు దస్తే నీ కళ్ళు ఎవడు దాగుతున్నాడు? కోటరు సీసా గుత్తి బొక్క బొర్ల మాడి మత్తుల ఊగుతున్నారు. ఆధారం అనుకున్న కులవృత్తి అంతా ఆగమైపోతున్నదా? కులవృత్తి అయితే కనుమరుగైపోతే ఆధారం నీకున్నదా? ఏదైనా ఆధారం నీకున్నదా? ఎక్కి ఎక్కి ఈ పువ్వంతా కాయగాసిపాయేనా, వయసు మళ్ళీ ఎక్కుతుంటే ఒంట్లో శక్తి లేకపాయేనా. వృత్తిలో భాగంగా తాటి చెట్టెక్కి ఎంతమంది చచ్చిండ్రు, గద్దెనెక్కిన రాజులెంతమంది దీని గురించి ఆలోచించిండ్రు. వృత్తిలో భాగంగా తాటి చెట్లు ఎక్కి ఎంతమంది చచ్చిండ్రు, గద్దెనెక్కిన రాజులెంతమంది దీని గురించి ఆలోచించిండ్రు. ఆ పార్టీ అంటూ ఈ పార్టీ అంటూ ఏ పార్టీ ఏమీ ఇయ్యలేదు. నువ్వు పోతే నీ కుటుంబానికి ఆదరువు ఎవ్వడు చూపుతలేడు. నీ హక్కులకై నువ్వు పోరాడాలి అన్నా గౌడన్నా, అందుకే గలం విప్పి పిడికిలెత్తితేనే సాధ్యమైతదన్నా. ఎక్కి ఎక్కి ఈ పువ్వంతా కాయగాసిపాయేనా, వయసు మళ్ళీ ఎక్కుతుంటే ఒంట్లో శక్తి లేకపాయేనా.